హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను కొన్ని టెక్ ఛానల్స్ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, సో వాళ్ళ నమ్మకండి అని చెప్పాను కదా, ఒక వీడియో చేశాను దాని గురించి. అయితే నేను చెప్పింది కొందరి గురించి మాత్రమేనండి, అందరి గురించి కాదు. ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే I'm sorry. ఎందుకు సారీ చెప్పాల్సి వస్తుందంటే, ఎవరైతే మా గురించే చేశారు అనుకుంటారో వాళ్ళకి మాత్రమే సారీ, అలా అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే నేను నా అనుభవంతో చాలా ఛానల్స్లో వీడియోస్ చూసి ఆ ఫిల్టర్స్ అన్నీ నా వీడియోస్కి అప్లై చేసి ఎటువంటి ప్రయోజనం లేకపోయేసరికి నాకు బాధ అనిపించింది. సో తర్వాత నేను కొన్ని వేరే వీడియోస్ చూసి, కొన్ని వందల వీడియోస్ చూస్తుంటాను ఇప్పటివరకు. నేను కొన్ని వందల వీడియోస్ చూసి తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే, నాకు తెలిసింది కొందరు చెప్పేవి నాకు తప్పు అనిపించాయి. సో కరెక్ట్గా చెప్పే వాళ్ళని నేనేమనలేదే, కరెక్ట్గా చెప్పే వాళ్ళని సపోర్ట్ చేస్తాను నేను. సో వాళ్ళు మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మనం యాక్చువల్లీ వాళ్ళకి రుణపడి ఉంటాం. సో చాలామంది మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కొంతమంది రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. సో నాకు తెలిసింది మీకు చెప్దామని అలా చేశాను. అయితే ఈ వీడియో ఏంటంటే, నాకు ఒక కామెంట్ వచ్చిందండి ఆ వీడియోకి. ఏంటంటే ఇక్కడ చూపిస్తాను స్క్రీన్లో, నా మొబైల్ స్క్రీన్లో చూపిస్తాను చూడండి. నేను ముందుగా నా మొబైల్లో వైటీ స్టూడియో యాప్ని ఓపెన్ చేశాను. ఇక్కడ కింద కామెంట్స్ అని ఉంది కదా, కామెంట్ సెక్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ వ్యక్తి కామెంట్కి నేను రిప్లై కూడా ఇచ్చాను. అందుకే అది I have not respond అని చెప్పి ఆ ఫిల్టర్ తీసేసి సెర్చ్ చేస్తే కింద కామెంట్ కనిపిస్తుంది చూడండి. ఇదేనండి ఆ కామెంట్. ఫస్ట్ నాకు ఒక మంచి సజెషన్ ఇచ్చారు ఆయన, నీకు తెలిసింది చేసినావు, టెక్ వద్దు అనుకుంటే ట్రావెలింగ్ కంటెంట్ చేయండి అని చెప్పి. ఒక మంచి సజెషనే కాబట్టి నేను లైక్ చేశాను. తర్వాత ఆయన పెట్టిన కామెంట్ చూడండి, చదివి వినిపిస్తాను, అర్థం కాకపోవచ్చు మీకు. తమ్ముడు, టెక్ ఛానల్ గురించి జగ్గడ్డం వాడి తప్పుడు సమాచార్ సెక్షన్ లీగల్ ప్రకారం నీ ఛానల్ యూట్యూబ్ నుంచి తొలగిస్తాము. టెక్ ఛానల్ విమర్శించకు, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో మీ. దాని అర్థం ఏంటంటే, నువ్వు టెక్ ఛానల్ గురించి విమర్శిస్తున్నావు, టెక్ ఛానల్స్ని తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు, ఇలా చేస్తే సెక్షన్, దానికో పేరు లేదు, సెక్షన్ ప్రకారం నీ ఛానల్ని యూట్యూబ్ నుంచి తొలగిస్తాము, కమ్యూనిటీ గైడ్లైన్స్ కోసం నన్ను ఫాలో చేయండి అని చెప్పి పంపించాడు. సో దానికి నేను ఇచ్చిన రిప్లై చూడండి. నేను కొందరు అన్నాను, అందరూ అనలేదు. నా అనుభవం ప్రకారమే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని టైం వేస్ట్ చేసుకున్నాను. నేను ఎటువంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నా ఛానల్ యూట్యూబ్ నుండి తీసేయిస్తా అన్నారు కదా, ఆల్ the best అని చెప్పి పెట్టాను. ఇక్కడ ఎవరు ఎవరి ఛానల్ని తీసేయించడం జరగని పని. ఫస్ట్ అది తెలుసుకోండి, తర్వాత టెక్ వీడియోస్ చేయండి. ఇలాంటి పిల్లి కూతలకి భయపడేవాడిని నేను కాదని చెప్పి పెట్టాను. ఎందుకంత ఘాటుగా రిప్లై ఇవ్వాల్సి వచ్చింది అంటే అది కూడా చెప్తాను చూడండి.
నిజంగా అలా ఎవరైనా మన ఛానల్ని రిపోర్ట్ చేస్తే లేదా మన ఛానల్ మీద కంప్లైంట్ రైజ్ చేస్తే నిజంగానే మన ఛానల్ terminate అవుతుందా? నిజంగానే యూట్యూబ్ నుంచి మన ఛానల్ని ఎవరైనా తీసేయొచ్చా అంటే అది అస్సలు సాధ్యం కాదండి. ఎంత పెద్ద తోపైనా కూడా యూట్యూబ్ నుంచి మన ఛానల్ని ఆ వ్యక్తి తీసేయించడం జరగని పని. దాని గురించి ఎవ్వరూ టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఛానల్ terminate అవుతుందంటే మనం వేరే వాళ్ళ కంటెంట్ని కాపీ చేసి అప్లోడ్ చేసినప్పుడు, లేదా కాపీరైట్ సాంగ్స్ కానీ సీరియల్స్ మూవీస్ కానీ ఇలాంటివి అప్లోడ్ చేసినప్పుడు, లేదా వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ పిక్స్ కానీ వేరే వీడియోస్ కానీ వేరే వాళ్ళ కంటెంట్ మొత్తానికి మనది కాని మన సొంతం కాని కంటెంట్ని మనం అప్లోడ్ చేసినప్పుడు అది యూట్యూబ్ గైడ్లైన్స్కి విరుద్ధం కాబట్టి మన ఛానల్ terminate అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీ సొంత వీడియోస్ చేయండి, వేరే వాళ్ళ వీడియోస్ని ఎప్పుడూ కాపీ చేయడానికి ట్రై చేయొద్దు ప్లీజ్. యూట్యూబర్ అవ్వాలంటే ఉండాల్సిన ఫస్ట్ క్వాలిఫికేషన్ ఇది. తర్వాత ఓపిక. ఓపిక లేకపోతే దయచేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకండి, స్టార్ట్ చేసి వేస్ట్. ఓపిక, చాలా ఓపిక ఉండాలి దీనికి. సో ఈ విషయంలో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు తలుచుకున్నా కూడా మనం తప్పు చేస్తే తప్ప, అంటే తప్పుడు కంటెంట్ పెట్టడము, ఏదన్నా ఏ ఉంటాయి కదా కొన్ని బ్యాడ్ వీడియోస్, చెప్పలేను నోటితో, కానీ బ్యాడ్ వీడియోస్ అనేవి ఉంటాయి కదా, అలాంటివి పెట్టినా కూడా మన ఛానల్ terminate అవుతుంది. సో ప్లీజ్ దయ దయచేసి జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరూ. మీ సొంత కంటెంట్ని అప్లోడ్ చేయండి, మీ సొంత ఫేస్ వీడియోస్ చేయడానికి ఎక్కువగా ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. ఎందుకో మీకు చెప్పాలనిపించింది చెప్పాను. అయితే నేను ఆ వ్యక్తి యొక్క ఛానల్ని కూడా నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అలా పెట్టేసరికి ఆ వ్యక్తి యొక్క ఛానల్ని కూడా నేను చూడడం జరిగింది. పేరు ఎందుకులేండి, మళ్ళీ బ్లేమ్ ఒకరిని బ్లేమ్ చేసిన మాట నాకెందుకు, పేరు అవసరం లేదు. ఆ వ్యక్తి ఛానల్ని నేను నేను ఓపెన్ చేసి చూస్తే ఆయన ఏమని పెట్టాడు, కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి నన్ను ఫాలో చేయని చెప్పి పెట్టాడు. కానీ ఆ వ్యక్తి ఛానల్లో అతను పోస్ట్ చేసిన వీడియోస్ ఏంటంటే కొన్ని న్యూస్ ఛానల్కి సంబంధించిన వీడియోస్ని డైరెక్ట్గా లైవ్ స్ట్రీమింగ్ వీడియోస్ని స్క్రీన్ రికార్డ్ చేసుకొని తన ఛానల్లో అప్లోడ్ చేశాడు. ఎలా? ఒక్కోసారి అతని ఆ ఛానల్ పేరు రాకుండా, లేదా కొన్నిసార్లు ఛానల్ పేరు కూడా వచ్చేసింది, అలా అప్లోడ్ చేశాడు. ఇంకా శబరిమల వీడియో ఒకటి అప్లోడ్ చేశాడు, మకర జ్యోతి దర్శనం లైవ్ స్ట్రీమింగ్, అది కూడా స్క్రీన్ రికార్డ్ చేసుకొని అప్లోడ్ చేశాడు. ఇవన్నీ యాక్చువల్లీ కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అండి. మన కంటెంట్ కానిది మనం అప్లోడ్ చేసుకోవడానికి అసలు వీలు లేదు, ఛాన్స్ లేదు. అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి పక్కా విరుద్ధం. సో అందుకని నేను ఆ లాస్ట్ కామెంట్ని అంత స్ట్రాంగ్గా పెట్టడం జరిగింది.
మీ సజెషన్స్ నాకు అవసరం లేదు. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ని ఎవరు ఎవరి ఛానల్ని ఎవరు తీయించలేరు, అది తెలుసుకున్న తర్వాతనే టెక్ వీడియోస్ చేయండి అని నేను స్ట్రాంగ్గా పెట్టడం జరిగింది. సో దానికి అతను ఫీల్ అయ్యి ఉంటే కూడా నేను ఒక చిన్న సారీ చెప్పదలుచుకున్నాను. సారీ అండి, ఎందుకంటే చాలా పెద్దవాడు, నా ఏజ్లో నాకంటే చాలా పెద్దవాడు, పాపం అనుభవం లేదనుకుంటాను, దానివల్ల అలా పెట్టుంటాడు. సో నేనేం ఫీల్ కాలేదు దాని గురించి. ఆయన ఫీల్ అయ్యి ఉంటే సారీ అండి. మీరు ఏదైతే ట్రై చేస్తానన్నారో అది ట్రై చేయొచ్చు, నాకైతే ఏం అభ్యంతరం లేదు. నాకు నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.